హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మహిళల ఖాతాలలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. చాలామందికి అయితే ఇంకా డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని మహిళలు కూడా వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో ఈ బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా మీ యొక్క ఖాతాలను అయితే అప్డేట్ అనేది కూడా చేసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఎన్నికల కోడ్ ముందుగానే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఎన్నికల కోడ్ పూర్తి అయిపోయింది, ఆల్రెడీ ఎలక్షన్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క మహిళల ఖాతాలో కూడా అర్హత ఉన్న ప్రతి మహిళల ఖాతా కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఏ మహిళల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు, ఏ బ్యాంకు ఖాతాలకి డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఇంకా జమ కాని మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు. అలాగే చివరిగా ఆధార్ ఆధార్ నెంబర్ ఎవరైతే లింక్ అనేది కూడా చేయించున్నారో మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆ ఖాతాలోనే ఈ డబ్బులు అనేది కూడా జమ అయి ఉంటాయి. ఒకవేళ అర్హుల జాబితాలో మీ పేరు చూపించినట్లయితే వెంటనే కూడా లింక్లో కూడా చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో జమ అవడం జరుగుతుంది. జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో, మహిళల ఖాతాల్లో కూడా జమ అవుతాయి. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి.